నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల తొంభై ఆరవ నామం కాంతః. అపురూపమైనటువంటి రూప సౌందర్యం కలిగిన స్వామిని కాంతుడు అన్నారని శంకరాచార్యులు వారు భావన. మరి ఆ సుందరము ఎంత అంటే చెప్పలేనంత. ఆకర్షణ అది అనంతమైనది. ఆ భగవంతుని అందము ఆకర్షణ మించింది ఇంకా ఎక్కడా ఏమీ లేదు. అటువంటి అత్యంత ఆకర్షణను కలిగించే స్వామి రూపమే మనోహరం. మనస్సుకి చక్కగా ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి రూపం. మనసారా భగవంతుని రూపాన్ని చూస్తుంటే మనస్సులో ఉన్నటువంటి అలజడులు, అన్ని ఆలోచనలు, అనవసరమైనవన్నీ పారిపోతాయి. ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా ఉంటుంది ఆ భగవత్ స్వరూపాన్ని చూస్తూ ఉంటే. దాంట్లో ఉన్న ఆకర్షణ ఏమిటి అంటే అందరి మనసుల్ని ఆకర్షించగలిగేటువంటి శక్తి భగవంతుడికి ఉంది. అందుకే ఒకప్పటికైనా ఎప్పటికైనా భగవంతుడు ఆకర్షించి వాళ్ళని మరి ఎటువంటి మార్గంలో ఉన్నా వాళ్ళని నిదానంగా తన మార్గంలోకి తీసుకురాగలిగే సామర్థ్యం భగవంతుడికి ఉంది. అందుకనే ఒక్కొక్కసారి అనుకుంటాం, అబ్బో ఎంత ఆకతాయిగా ఎట్లా తిరిగాడు, ఎట్లా ఉన్నాడు వీడు, ఈ జీవితంలో బాగుపడతాడా అనుకున్నాము. ఇప్పుడు ఎంత బుద్ధిమంతుడయ్యాడు, ఎంత భక్తుడయ్యాడు, ఎంత చక్కగా ఉంటున్నాడు, అసలు వాడు ఇలా ఉంటాడు అని ఊహించలేదు అనుకుంటాం మనం. మనం ఊహించేవన్నీ మన ఊహలకే పరిమితం. పరమాత్మ ఏది తలుచుకుంటే అది చేయగలడు, ఏదైనా చేయగలడు. అందుకని అవి మనము ఊహించని విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. అందుకే పరమాత్మ అందరినీ ఒకప్పటికి తన ఆకర్షించి తనకి సన్నిహితుల్ని చేసుకుంటాడు, భక్తుల్ని చేస్తాడు, మరి జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞానుల్ని చేస్తాడు.
ముక్తినిచ్చి ముముక్షుల్ని చేస్తాడు. అటువంటి స్వామి మనం ఎక్కడికో ఎంత దూరమో వెళ్తాం స్వామిని చూడాలి అని. అక్కడికి వెళ్ళి ఆ స్వామిని, ఆ సుందర రూపాన్ని అలా హాయిగా చూడాలి అంటే అది కూడా అదృష్టం ఉండాలి. బాగా జనం ఉన్న చోటికి వెళ్తే ఆ అదృష్టాన్ని కోల్పోతాం, మనస్సుకి తృప్తి ఉండదు. ఎంత కష్టపడి వెళ్తే లాగేశారే అనిపిస్తుంది. అదే ప్రశాంతమైన రోజుల్లో ఇంకా ప్రశాంతమైన చోటికి వెళ్ళి గుడికి వెళ్ళి చూస్తే ఎంతసేపు కూర్చుని చూసినా తనివి తీరదు. అక్కడ స్వామిని కూర్చుని చూస్తూ విష్ణు సహస్రం అంతా కూడా చదువుకోవచ్చు కొన్ని చోట్లకు వెళ్తే. అలా చూస్తూ ఆ నామాల్ని చదువుతూ ఈ నామార్థాన్ని గుర్తు తెచ్చుకుంటే అసలు ఆ ఆనందము ఇంత అని చెప్పలేము. అంత ఆనందం పరమానంద స్థితికి తీసుకెళ్తాడు భగవంతుడు. అంత ఆకర్షణ ఆయనలో ఉంది కాబట్టే అందరూ ఆయన వైపు, అందరినీ ఆయన వైపుకి తిప్పుకుంటాడు. ఆయన ఇష్టం వచ్చినట్టు అన్నీ చేయిస్తుంటాడు, చదివిస్తుంటాడు. వాళ్ళని భక్తులుగా, జ్ఞానులుగా, ముముక్షువులుగా మార్చగలిగేటువంటి సామర్థ్యం పరమాత్మకే ఉంది. మరి అంతటి మనోహరమైన స్వరూపం, సుందరమైన ఆయన స్వరూపం శివంకరమై మునీశ్వరులను సహితం మోహింపజేస్తుంది. ఏ ఆకర్షణ లేని మునీశ్వరులకు కూడా ఆయన స్వరూపాన్ని చూసేసరికి ఇంకా ఇంకా చూడాలి అనేటువంటి మోహం కలుగుతుంది. ఆ పరమాత్మని ఎవ్వరూ వదిలిపెట్టలేరు, వదిలిపెట్టాల్సిన స్థితి కాదు. ఆయన వంక చూడటమే భాగ్యం. చూసినప్పుడు పట్టుకోవటం, పట్టుకున్నప్పుడు వదలకుండా ఉండటమే లక్ష్యం, జీవుడి లక్ష్యం. అదే భగవంతునిలోకి చేరుస్తుంది. అట్లాంటి స్వరూపం కాంతః. అంత అంత శక్తి స్వరూపం కనుకనే కాంతుడు అన్నారు. పుంసామోహన రూపాయ అని వాల్మీకి శ్రీరామచంద్రుణ్ణి వర్ణిస్తాడు. అంటే పురుషుల్లో మోహన రూపం కలిగిన వాడు. పరాశర భట్టరు శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. సత్యసంధుల వారు కా ప్లస్ అంతః అని విభజించి బ్రహ్మ సుఖస్వరూపాన్ని నిర్ణయించేవాడు అని అర్థం చెప్పారు. బ్రహ్మ యొక్క సుఖస్వరూపాన్ని నిర్ణయించేవాడు కాంతుడు అన్నారు. రాక్షసులకి దుఃఖాన్ని ఇచ్చేటువంటి వాడు అని కూడా అర్థం ఉంది. మరి సముద్రుణ్ణి బంధించిన వాడు అనే అర్థం కూడా ఉంది అని వ్యాఖ్యానించారు సత్యసంధుల వారు. మహాత్ములు స్వామిని ఓం కాంతాయ నమః అన్నారు. మరి రాక్షసులకు దుఃఖాన్ని అంటే రాక్షసులకి భయాన్ని కలిగిస్తాడు. మరి ఆ యుద్ధం చేసి ఓడించే స్థితికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి దుఃఖమే గతి అవుతుంది. ఆ తర్వాత సంహరిస్తాడు, భక్తుల యొక్క బాధలను తీరుస్తాడు. మరి రాక్షసులను సంహరించి వాళ్ళ వాళ్ళకి దుఃఖాన్ని కలిగిస్తాడు, భక్తులకి ఆనందాన్ని కలిగిస్తాడు. అటువంటి స్వామి కాంతుడు అని సత్యసంధుల వారు అన్నారు. అటువంటి స్వామిని ఓం కాంతాయ నమః అని వినుతి చేస్తూ ఉన్నారు. అటువంటి కాంతునికి ఇంకా ఆ కాంతుని యొక్క అర్థమేంటో ఇంకా మనం తెలుసుకుందాం. కాంతః జీవులకి మొట్టమొదట కొన్ని వస్తువుల యందు ఇష్టం ఉంటుంది. ఆ ప్రియము భగవంతుడే కలిగిస్తున్నాడు. కొన్ని వస్తువుల యందు కానీ మనుషుల యందు కానీ మరి ఆ ప్రియము అనేది భగవంతుడే కలిగిస్తున్నాడు. ఇష్టపడిన వాటిని గూర్చి మానవుడు వాటిని పొందటానికి తీవ్రమైన కృషి చేస్తాడు, కష్టపడతాడు. అలా పొందటానికే లక్ష్యం పెట్టుకుంటాడు. ఎంతో కష్టపడి పొంది ఎంతో ఆనందాన్ని పొందుతాడు. అట్లాగే తనకిష్టమైన వాళ్ళను కూడా అలాగే పొందాలని, మరి వాళ్ళ దగ్గరకు వెళ్ళాలని, వాళ్ళు మన ఇంటికి రావాలని ఎంతో ఆశపడుతూ ఉంటాడు. వాళ్ళని కలుసుకుని అలా మాట్లాడుకుంటూ కూర్చుంటే సమయం తెలియని స్థితిలో అంత ఆనందాన్ని, ఎప్పుడైనా మనం ఆనందంగా ఉన్నప్పుడే సమయం గడిచిపోతుంది, ఎంత సమయం గడిచిందో తెలియదు. అదే దుఃఖంలో ఉంటే క్షణం యొక్క యోగంలాగా గడుస్తుంది అంటారు. ఒక్క క్షణం గడవాలంటే ప్రాణం పోయినంత బాధ కలుగుతుంది, అమ్మో అనిపిస్తుంది. క్షణం ఒక యుగం గడిచినంత బాధ వేస్తుంది. ఆనందంలో రోజులే డొల్లిపోతాయి. అసలు గంటలు ఇన్ని గంటలైందా మనం కూర్చొని మాట్లాడుతుంటే అనిపిస్తుంది. మరి కలిసి అలా కాలక్షేపం చేస్తుంటే వచ్చి అప్పుడే ఇన్ని రోజులైందా అనిపిస్తుంది. సంతోషంలో కాలం తేలిగ్గా గడిచిపోతుంది, దుఃఖంలో అతి కష్టంగా గడుస్తుంది. అందుకని మానవుడు ఇష్టమైన వాళ్ళ కోసం అలాగే ఎదురు చూస్తూ ఉంటాడు. కలిస్తే ఆనందంగా కాలాన్ని గడిపేస్తూ ఉంటాడు. అలాగే ఒక వస్తువును పొందాలనేటువంటి ఆశ, కోరిక ఉన్నటువంటి వాడు దాన్ని పొందటానికి ఒక్కొక్కసారి కోరుకున్నది పొందటానికి జీవితం అంతా కష్టపడి చివరిలో పొందుతాడు. ఇప్పుడు ఏ ఇల్లు అలా ఒంటి మీద కోరిక ఉందనుకోండి, జీవితం అంతా కష్టపడి సంపాదించి చివర్లో ఇల్లు కట్టుకుని ఇల్లుని పొంది గృహాన్ని, ఆ గృహంలో ఉండి ఆనందాన్ని మరి ఎక్కువ సమయం అందే అనుభవించకుండా ఆనందంలో వెళ్ళిపోతాడు అనుకోండి. ఆ ఆ గృహాన్ని తర్వాత తనకు మారుగా ఉన్నటువంటి కుమారుడు వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళకి ఆనందాన్ని వాళ్ళు ఇచ్చి వెళ్ళినట్లే. ఎందుకంటే అంత కష్టపడి సంపాదించింది తనివి తీరా అనుభవించకపోయినా ఆ అను పొందామన్న తృప్తిలో వాళ్ళు హాయిగా వెళ్ళిపోతారు. అది పిల్లలకు వరంగా మారుతుంది. ఆ పిల్లలు కష్టపడకుండా చక్కగా గృహాన్ని ఏర్పాటు చేసి వెళ్ళామన్న తృప్తి కూడా తల్లిదండ్రులకి ఉంటుంది. అలా మరి కృషి చేసి పొందటానికి ప్రయత్నం చేస్తాడు. అట్లాగే జీవులకి ఒకరి మీద ఒకరికి ఇష్టము ప్రియము కలుగుతుంది కదా. ఆ కలిగించి వాళ్ళని ఒకరి గురించి ఒకళ్ళు ఆలోచించేటట్లుగా, కలిసి ఆనందించేటట్లుగా ప్రయత్నం చేస్తారు. అలా పొందుతారు ఆనందాన్ని. మరి ఇవన్నీ కల్పించేవాడు భగవంతుడే. వాళ్ళల్లో ఇష్టాన్ని కల్పించి ఆ ఇష్టాన్ని మరి తీర్చి ఆనందాన్ని పొందేటువంటి స్థితికి తీసుకొచ్చేది భగవంతుడే. ఇలా జీవుల్లో ఎవరికి వారు అనుభవిస్తున్నాము అనుకుంటారు, కానీ అందరిలో ఉన్నది భగవంతుడే కదా. ఆ భగవంతుణ్ణే మనం ఇష్టమైన వారిగా భావిస్తున్నామని తెలియకుండానే వాళ్ళని ఇష్టముగా భావించి వాళ్ళతో కలిసి జీవిస్తూ, మరి కలిసి మాట్లాడుతూ, కలిసి వెళ్ళటము రావటము చేస్తూ వాళ్ళ యొక్క సన్నిధిలో ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అంటే తనకి ఇష్టమైన వాళ్ళుగా పొరబడుతున్నాడే కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి భగవంతుణ్ణి చూడలేకపోతున్నాడు. ఆ భగవంతుడే వీళ్లకు అటువంటి ఇష్టాన్ని ఆనందాన్ని కలుగజేస్తున్నాడు. కనుక నారాయణుడే అందరికీ ప్రియమైన వాడు కనుక ఆయన కాంతుడు, కాంతః అయినటువంటి ఆ స్వామిని మనం ధ్యానం చేస్తూ, స్వామి అందరిలో నిన్నే చూస్తూ నిన్నే కోరుకుంటూ నిన్నే పొందే స్థితిని మాకు ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.